కొన్ని మతతత్వ పార్టీలు భారత రాజ్యాంగాన్ని విచ్ఛిన్నం చేయడానికి కుట్రలు పన్నుతున్నాయని, రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి భారతీయుడు బాధ్యత అని దుబ్బాక కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి అన్నారు. ఆదివారం నార్సింగి మండల కేంద్రంలో మండల కోఆర్డినేటర్ జూకంటి రాజాగౌడ్, ఎన్ఎం రాజేందర్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జై బాపు జై భీం జై సంవిధాన్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా రాజాగౌడ్, రాజేందర్ రెడ్డితో పాటు కాంగ్రెస్ నాయకులు చెరుకు శ్రీనివాస్ రెడ్డికి ఘన స్వాగతం పలికి శాలువా పూలమాలతో సన్మానించారు. అనంతరం శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ మతతత్వ పార్టీలతో కుట్ర రాజ్యాంగాన్ని నలిగిపోవద్దని, రాజ్యాంగం అన్ని వర్గాల ప్రజలకు సమాన హక్కులు కలిగిస్తుందని ఆయన పేర్కొన్నారు. కొన్ని మతతత్వ పార్టీలు రాజ్యాంగాన్ని విచ్ఛిన్నం చేయడానికి కుట్రలు పన్నుతున్నాయని, ఆ కుట్రలను తిప్పికొట్టడానికి ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగం పరిరక్షణకై జై బాపు జై భీం జై సంవిధాన్ రాజ్యాంగ పరిరక్షణ యాత్ర దుబ్బాక నియోజకవర్గంలో అన్ని మండలాల్లో విజయవంతంగా కొనసాగిస్తుందన్నారు. ప్రతి మండలానికి కోఆర్డినేటర్ ను ఏర్పాటు చేసి రాజ్యాంగ పరిరక్షణ కోసం గ్రామ గ్రామాన బాపూజీ, అంబేద్కర్ రాజ్యాంగం చిత్రపటాలను పట్టుకుని ర్యాలీ నిర్వహించి సందేశాన్ని ప్రజలకు చేస్తున్నట్లు పేర్కొన్నారు. బీజేపీ ప్రభుత్వం అదాని అంబానీలకు సంపదను దోచిపెడుతుందని చెరుకు విమర్శించారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం బడుగు బలహీన వర్గాలతో పాటు అన్ని వర్గాల ప్రజలకు ప్రజాపాలన అందిస్తూ సంక్షేమ పథకాలను అమలు చేస్తూ ముందుకు సాగుతుందన్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలనలో అన్ని వర్గాల ప్రజలు సుముఖ సుఖ సంతోషాలతో ఉన్నారన్నారు. అనంతరం అంబేద్కర్, గాంధీ విగ్రహాల వద్ద మండల కోఆర్డినేటర్ జూకంటి రాజాగౌడ్ ప్రజలు నాయకులతో ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో పార్టీ మండల ఉపాధ్యక్షులు వినోద్, మార్కెట్ కమిటీ మాజీ వైస్ చైర్మన్ ఎన్ఎం రాజేందర్ రెడ్డి, జిల్లా నాయకులు బాలరాజు గౌడ్, కేశవులు, రాజేష్, సంపత్ రెడ్డి, బాచి స్వామి, శ్రీధర్ రెడ్డి, రఫీక్, సుధాకర్, శ్రీనివాస్ రెడ్డి, కృష్ణాగౌడ్, నరసింహులు, బాలాజీ, శంకర్ నాయక్, జాహీర్, భరత్ తదితరులు పాల్గొన్నారు.
అఖిల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారి పిలుపు మేరకు భారతదేశానికి స్వతంత్రం తెచ్చిన మహాత్మా గాంధీ గారు ఏఐసిసి అధ్యక్షులుగా అయ్యి వంద సంవత్సరాలు అయి పురస్కరించుకున్న సందర్భంలో మరియు భారతదేశ ప్రజలు కులాలకు మతాలకు అందరము కలిసికట్టుగా ఉండాలని చెప్పి రాజ్యాంగ రచించిన మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగ పరిరక్షణకై, ఎందుకంటే కొన్ని పార్టీలు భారత రాజ్యాంగాన్ని మార్చి భారతదేశ భవిష్యత్తును ప్రజల కోటి కాకుండా అదానీ అంబానీకి భారతదేశ భవిష్యత్తుని వాళ్ళ చేతిలో పెట్టి మన బతుకులు ఆగం చేయాలన్న సందర్భంలో ప్రజల హక్కులు కాపాడాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త, ప్రతి ఒక్క తెలంగాణ బిడ్డ రాజ్యాంగ పరిరక్షణకై కంకణబద్దులు కావాల్సిన సమయం ఆసన్నమైంది. అందుకనే గ్రామ గ్రామాన మరి ఆ రాజ్యాంగాన్ని పరిరక్షిస్తామని, ఆ మహాత్ముల త్యాగాలు వృధా పోవని ప్రతి ఒక్క భారతదేశ పౌరుడుగా ప్రజల హక్కులను కాలరాస్తున్న ఈ దుర్మార్గపు ఆలోచన చేస్తున్న కొన్ని పార్టీలకు వ్యతిరేకంగా ఈరోజు ప్రజలందరినీ చైతన్యపరిచి మరి రాజ్యాంగ పరిరక్షణకై కాంగ్రెస్ పార్టీ ఈరోజు గ్రామ గ్రామాన తిరుగుతూ ప్రజల్ని చైతన్యవంతం చేస్తుంది. ఎందుకంటే ఏ ఉద్యమమైనా ప్రజల నుంచి వచ్చినప్పుడే పాలకులకు భయం వేస్తుంది. కాబట్టి ప్రజలందరినీ మరి ఆ మహాత్ముని మహాత్ములను తలుచుకొని రాజ్యాంగానికి పరిరక్షణగా మేము ఒక కవచంగా ప్రతి ఒక్క భారత పౌరు ఉంటాడని చెప్పి ఈరోజు మేము ప్రమాణం చేసినాం. మరి ఈరోజు తెలంగాణ ప్రభుత్వంలో, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. ఇది ప్రజాప్రభుత్వం. ఏకకాలంలో రైతులకు రుణమాఫీ చేసిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది రెండు వేల తొమ్మిదిలో చేసింది. మళ్ళా ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఏకకాలంలో ఇరవై ఒక్క కోట్లు ఇరవై ఒక్క వేల కోట్ల రుణమాఫీ చేసిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది. ఈ మధ్యనే పేదవాళ్ళు సన్న బియ్యం తెలియని పరిస్థితిలో ఉంటే దొడ్డు బియ్యం ఉన్నప్పుడు ఎంతో మంది రైస్ మిల్లు ఈ దేశ సంపదను, ఈ రాష్ట్ర సంపదను వేరే దారి పట్టిన పరిస్థితి ఉన్నది. కాబట్టి పేద ప్రజలందరూ కూడా సంపన్నులతో సమానంగా సన్న బియ్యం తినాలని చెప్పి ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రతి పేదవాడికి రేషన్ కార్డు ఉన్న ప్రతి పేదవాడికి కాంగ్రెస్ పార్టీ సన్న బియ్యం ఇస్తుంది. ఇది దేశ చరిత్రలోనే ఎవరు చేయని సాహసం. కాబట్టి నేను నార్సింగ్ మండల్ రైతులకు విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం సన్న వడ్లు పండించడానికి ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తుంది. మరి పేదవాళ్లకు సన్న బియ్యం అందాలంటే నిరంతరంగా ప్రభుత్వం దగ్గర సన్న బియ్యం ఉండాలి. కాబట్టి రైతులందరూ కూడా ఐదు వందల రూపాయలు బోనస్ ఉపయోగించుకొని సన్న బియ్యమే పండించాలని మన చేతులు వేరు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకంటే ఇది మీ ప్రభుత్వం, మీ సంక్షేమం కోసం పాటుపడే ప్రభుత్వం. ఐదు వందల రూపాయలకే ఈరోజు సిలిండర్ ఇస్తున్నాం. రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంటు ఇవ్వడం జరుగుతుంది. కేవలం ఒక సంవత్సరంలోనే ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నాం. అది కూడా ఈ రాష్ట్రాన్ని దివాలా తీసింది బీఆర్ఎస్ ప్రభుత్వం. పది సంవత్సరాల తెలంగాణ సంపదను దోచుకున్నా కూడా ఒక్క రూపాయి డబ్బు లేకున్న పరిస్థితిలో ఉండి కూడా రాజకీయంగా మరి ఆర్థికంగా వెనుకబోయినా కానీ ఎంతో ధైర్యంతో మన ప్రియతమ నాయకుడు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ప్రజలకు ఇచ్చిన మాటకు కట్టుబడి ఉంటాయి. ఎన్నో కష్ట నష్టాలు ఓర్స్తూ ప్రజా సంక్షేమాన్ని గురిస్తుంది. కాబట్టి నేను నార్సింగ్ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా, ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని దీవించాల్సిన బాధ్యత కాంగ్రెస్ నార్సింగ్ ప్రజలపైన.